ఓం శివాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం 30వ అధ్యాయము. కార్తీక ఔచిత్యం ఫలశ్రుతి. జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించిన తదనంతరం కార్తీక మాస ఔచిత్యాన్ని, మహోన్నతిని మరోసారి క్లుప్తంగా వివరించారు. కల్మషాహారం మోక్షదాయకం, సుఖ సంపదలను సమకూర్చినది అయిన ఈ కార్తీక వ్రతం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనాదులతో గొప్ప పుణ్యవ్రతం. ఇది హరిహరులిద్దరికీ ప్రీతి అయిన మాసం. ఈ నెలలో శివకేశవుల పూజలు పునస్కారాలకు ఆస్కారం కల్పించబడింది. తదితర కాలాలలో శివారాధన ఉత్సవాల వేళల్లో కేశవారాధన ఉత్సవాదుల్లో శివపరమైన కార్యక్రమాలు నిర్వహించటం కాదు, కానీ ఈ కార్తీకంలో ఉభయులను ఆరాధించడం వల్ల ఉభయుల అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. ఇందుకు వయోవృద్ధులు, స్త్రీ పురుషులు, పిన్నలు, పెద్దలు ఎవరైనా ఈ వ్రత దీక్షతో తరించగలరు. అన్ని ధర్మాలతో ఒప్పు నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. సర్వ పాపహరణం, పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్ర మాసం, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసం, చేసే దాన ధర్మాలకు అనంత కోటి రెట్లు ఫలితాన్ని అనుగ్రహించే మాసం ఈ కార్తీక మాసం. కార్తీక పురాణ పఠనం వల్ల కార్తీక మహాత్మ్యం పరిజ్ఞానం అవగతమవుతుంది. సంసారులు తరించగల తరుణ పూజలు పునస్కారాలకు వ్రత క్రతు దానాలతో శుభప్రదమై అలరారు మాసం కార్తీక మాసం. స్మరణ మాత్రంగా ముక్తిని ప్రసాదిస్తుంది. వ్యయ ప్రయాసల పాలవకుండా సూక్ష్మాతి సూక్ష్మ రీతుల్లో మోక్ష సాధకాలైన విధానాలతో సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చు మాసం ఇది. తెలిసి గాని తెలియక గాని పుణ్య వ్రత క్రతుచరణ భాగ్యం లభించిన వారికి ముక్తి అయాచితం. స్వల్ప బుద్ధితో, ఈర్ష్య ద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను వ్రతాచరణలను ద్వేషించువారు, కార్తీక వ్రత దీక్షలను చులకన చేయువారు పడరాని కష్టముల పాలై ఇహానికి పరానికి చెడినవారై నరకయాతనలను అనుభవిస్తారు. ఈ మాసం ప్రారంభమైన శుక్లపాడ్యము నుండి చన్నీటి శిరస్నానం నదిలో కానీ చెరువులో కానీ చెయ్యాలి. అలా చెయ్యకుండా ఆహారం తీసుకోరాదు. ఆలయాల్లో స్వామి సన్నిధానం వద్ద దీపారాధన, దీపదానం చేయాలి. నిలాహారం కానీ ఏకభుక్తం కానీ పాటించాలి.
ధన, కనక, కన్యాదాన, గోదానాలు అగుణిత ఫలితాన్నిస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరు గాని ఎందువల్ల గాని ఈ కార్తీక వ్రత నియమాలు పాటించలేని వారు కనీసం కార్తీక మాసంలో ఏకాదశి నాడు కానీ లేదా ఒక్కరోజు కానీ అనుసరిస్తే ధన్యులవుతారు. పురాణ పఠనం విన్నా పునీతులవుతారు. మనసున ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నిష్టలు అనుసరిస్తున్నట్లు భక్తితో తలచిన తరిస్తారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్యాలకు సాధనం, సర్వ పాపాలకు విరుగుడు, హరిహరుల ప్రీతికి దివ్య సాధనం. ఈ 30వ రోజు పారాయణ భాగంతో కార్తీక పురాణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హర హర మహాదేవ శంభో శంకర.